విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
ఈ శ్లోకమున భగవానుడు తన యొక్క ఉనికిని తెలుపుచున్నాడు. ఈ దృశ్య ప్రపంచం అంతయు తానై ఉండటం వలన ఈ జగత్కార్యము భగవానుడు కారణము. అనగా ఈ జగత్తుకు నిమిత్తకారకుడును ఉపాదానకారకుడును అయి ఉన్నందున తాను సృష్టించిన ఈ జగత్తు తనకన్నా అన్యము కాదు. కావున విశ్వము అని కీర్తింపబడుచున్నాడు. కనిపించుచున్న వినిపించుచున్న ఈ జగత్తు యొక్క బాహ్య అంతరములందు నారాయణుడు వ్యాపించి ఉన్నాడు. ఈ దృశ్య ప్రపంచమంతయు భగవానుని రూపమైనందున వ్యాపక ధర్మములచే పిలువబడుచున్నాడు, విష్ణువని పిలువబడుచున్నాడు. యజ్ఞములలో ఉచ్చరించబడు మంత్రముల చివర వషట్ అని పలకబడును. విష్ణువు యజ్ఞస్వరూపుడు అని తెలపబడినది. భగవానుని ప్రీత్యర్థం చేయబడినవి కావున ప్రతి మంత్రము చివర వషత్కని ఉచ్చరింపబడుట చేత యజ్ఞస్వరూపుడైన భగవానుడు వషత్కరః అని కీర్తింపబడుచున్నాడు. కాలము అనగా సృష్టికి పూర్వము, సృష్టి యందు, సృష్టి తర్వాత కూడా ఉండునది. ఈ మూడు కాలముల యందు జరుగుచుండు కార్యములన్నీ తన ఆజ్ఞకు లోబడి జరుగుటచే భూత భవిష్యత్ వర్తమానలందు గోచరించు సప్తము భగవానుడే కనుక అట్టి మూడు కాలములకు ప్రభువని స్తుతించబడుచున్నాడు విష్ణుమూర్తి. బ్రహ్మరూపమును రజోగుణముతో పంచభూతములను సృష్టించి రుద్రుని రూపమున తమోగుణములతో ఆ సృష్టిని సంహరించు చేయుట చేత భూతకృత్ అని కీర్తింపబడుచున్నాడు. సత్వగుణములతో తాను సృష్టించిన పంచమహాభూతములను అనగా సమస్త జీవరాశిని పోషించువాడు కావున భూతభృత్ అని పిలువబడినాడు విష్ణుమూర్తి. తాను సృష్టించిన ఈ చరాచర జగత్కు ఆత్మస్వరూపుడై సర్వవ్యాపకుడై ఒకడై ఉన్నవాడు అనగా అన్యము లేనివాడు కావున భావః అని స్తుతింపబడుచున్నాడు. సర్వభూతములయందు అనగా జీవులయందు అంతర్యామి అయి ఆత్మ అని పిలువబడినవాడు. సర్వభూతములయందు అనగా జీవులయందు అంతర్యామి అయి ఆత్మ అని పిలువబడినాడు. ఆత్మ అంతర్యామి ఆత్మస్వరూపుడు కావున భూతాత్మ అని స్తుతింపబడుచున్నాడు. జీవులు పుట్టుటకు, పెరుగుటకు, మరణించుటకు కారణమైనవాడు కావున భూతభావన అని కీర్తింపబడుచున్నాడు.